eidulfitr యొక్క namaz యొక్క సున్నతులు ఏమిటంటే, ఎవరైతే eidulfitr నమాజ్ని అటెండ్ అవుతారు అనుకుంటున్నారో అటువంటి వాళ్ళందరూ ఇటువంటి సున్నతులు అయితే ఫాలో అవ్వండి. వాటిలో ఏమిటంటే, మొట్టమొదటిగా eidulfitr నమాజ్కి మీరు నీట్గా పరిశుభ్రంగా గుసులు స్నానం చేసేయండి. దాని తర్వాత మీ దగ్గర ఉన్న మంచి వస్త్రములలో ఒక వస్త్రాన్ని అయితే ధరించండి. దాని తర్వాత మీ కళ్ళకి సుర్మా ఉంటే సుర్మా రాసుకోండి, ఇత్తరు రాసుకోండి. అదేవిధంగా మీ యొక్క గోర్లని కత్తిరించండి, మీ యొక్క మీసాలని లైట్గా కట్ చేసుకోండి. మీరు వెళ్ళేటప్పుడు ఎక్కువ చిన్న ఖర్జూర ముక్క తినండి. ఎందుకంటే అనస్ బిన్ మాలిక్ రజియల్లాహు తఆలా అన్హు గారు ఈ విధంగా తెలియజేశారు, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎప్పటి వరకైతే ఒక ఖర్జూర ముక్కను తినరో అప్పటి వరకు కూడా ఆయన eid నమాజ్ని చేసేవారు కాదని. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా eid నమాజ్కి వెళ్లే ముందు ఒక ఖర్జూరపు ముక్కని తిని వెళ్ళండి ఇంటి దగ్గర నుంచి. అదేవిధంగా మీరు దారిలో వెళ్ళేటప్పుడు ఎక్కువగా తక్బీర్ చెప్తూ ఉండండి. అదేవిధంగా eid నమాజ్కి వెళ్ళేటప్పుడు నడిచి వెళ్ళడానికి ప్రయత్నించండి. ఒక దారిలో వెళ్ళిన తర్వాత వచ్చేటప్పుడు కొంచెమైనా సరే మీ యొక్క దారిని మార్చడానికి ప్రయత్నించండి. ఎక్కువగా మీ యొక్క eidulfitr నమాజ్ కోసం మీరు ఎక్కువగా నియత్ ఎక్కువ చేసుకోండి, దానం ఎక్కువ చేయండి. దీనివల్ల మీ యొక్క eidulfitr నమాజ్ అనేది పరిపూర్ణంగా అవుతుంది. వెళ్లే ముందు మీ యొక్క fitra దానాన్ని కూడా చెల్లించి వెళ్ళండి. దానివల్ల మీ యొక్క eidulfitr నమాజ్ అనేది పూర్తవుతుంది. ఎప్పటి వరకైతే మీరు ఫిత్రాని ఇవ్వరో అప్పటి వరకు మీ యొక్క నమాజ్ కూడా అవ్వదు. కాబట్టి మీ యొక్క ఫిత్రాని కూడా మీరు చెల్లించి వెళ్ళండి. అస్సలాము అలైకుం.